అది నిజంగా పిల్లలు చిన్న పిల్లలే కానీ పెద్ద పెద్ద ముగ్గులు చాలా అద్భుతంగా వేయడం జరిగింది. చాలా మంది పార్టిసిపేట్ అయ్యారు. ఈ విధంగా ప్రోత్సహిస్తే ప్రతి విద్యార్థి లోపల ఉన్నటువంటి టాలెంట్ ను బయటికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి పాఠశాలకు మీరు వచ్చి ఈ రంగుల అంటే ముగ్గుల పోటీని అద్భుతంగా నిర్వహించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు బహుమతుల ప్రదానం కోసం మరి మీ టీం అంతా వచ్చి ఉన్నారు. ఇలాంటి ఈ సమావేశానికి మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాలకృష్ణ సార్ గారు అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అదేవిధంగా Navayuva Youth Association Club వారి అధ్యక్షులు కుమారస్వామి గారి కుమారస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచాం. ఉపాధ్యక్షులు రమేష్ రెడ్డి గారు, సహాయ కార్యదర్శి కొంపల్లి జగదీష్ గారు, అదేవిధంగా సాంస్కృతిక కార్యదర్శి శ్రీనివాస్ గారు, చిన్న అందరూ ఆ కిషోర్ రెడ్డి గారు మన పాఠశాలకు వచ్చి వచ్చి ఉన్నారు. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మా పాఠశాల ఉపాధ్యాయులు అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా మమత టీచరు, లక్ష్మి టీచరు, యాదమ్మ టీచర్ను, అదేవిధంగా మహేశ్వర్ సార్ కూడా వేదిక మీదకి వస్తారు. అందరూ రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. విద్యార్థులు నిశ్శబ్దాన్ని పాటిస్తూ క్రమశిక్షణతో ఉన్నట్లయితే కార్యక్రమము నిన్న జరిగిన ముగ్గుల పోటీలు విజేతలకు ప్రదానము, అదేవిధంగా కన్సోలేషన్, అదేవిధంగా పార్టిసిపేషన్ ప్రైజ్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు మీ చేతులు నిశ్శబ్దంగా ఇలా పెట్టుకొని హ్యాండ్స్ టై చేసుకొని కూర్చొని నిశ్శబ్దంగా ఉన్నట్లయితే కార్యక్రమము తొందరలో సక్సెస్ఫుల్ గా మనము నిర్వహించుకున్నాం. Thank you, ధన్యవాదాలు.
రాజేంద్ర నగర్ బ్రాంచ్ వారికి స్వాగతం, సుస్వాగతం. నిన్న మా పాఠశాలలో విచ్చేసి విద్యార్థులను అలాగే ప్రోత్సహించినందుకు ఈరోజు ప్రతి పేపర్లో అదే వస్తుంది. మా పాత టీచర్లు, మా రాజేంద్ర మండలి టీచర్లు అదే అంటారు, ఏం సార్ మీరు ప్రోగ్రామ్ ఇంత మంచిగా చేసిన అంటే మాకు ఒక సంఘం వాళ్ళు వచ్చి చేసింది సార్, నవయువ సంఘం వాళ్ళు చేసిండ్రు. అందువల్ల ఏంటంటే పొద్దున నుంచి ఫోన్ లేదు సార్.
కాబట్టి ఈ కార్యక్రమాన్ని జరిపిన పెద్దలు శ్రీ జగదీష్ ఆ, జగదీష్ సార్ గారికి, కుమార్ రెడ్డి సార్ గారికి, శ్రీనివాస్ సార్ గారికి, కుమార్ స్వామి సార్ గారికి, రమేష్ రెడ్డి సార్ గారికి నా తరపున మరియు మా ఆ, స్టాఫ్ తరపున, నేతాజీ నగర్ విద్యార్థుల తరపున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాగే మీరు ప్రతి సంవత్సరం మాకు ఇలాంటి పోటీలు పెట్టి పిల్లలకు ఇంకా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ.